స్వీట్ షాప్ స్టైల్లో కాజా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూద్దాము. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది సేమ్ స్వీట్ షాప్లో ఎలా తెచ్చుకుంటూ ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. పొరలు పొరలుగా ఉంటుంది అనమాట. నేను ఆల్రెడీ ఇక్కడ ఒక కాజాని తుంచి చూపిస్తాను, వీడియో క్లిప్లో చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా మనం కాజా అనేది విరగొడుతుంటే పొరలు పొరలుగా ఎలా విరుగుతుంది చూసారా? సేమ్ నేను చెప్పినట్టుగానే మీరు ట్రై చేస్తే స్వీట్ షాప్ స్టైల్ కాజాలు మీరు ఇంట్లోనే చేసేయచ్చు అనమాట. ఒక కప్ మైదా తీసుకుని అందులోకి half teaspoon baking soda, అలానే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు డాల్డాను వేసుకుని బాగా కలుపుకోవాలి పిండిని. ఒకసారి కలిపేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మైదా పిండిని కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాని మీద తడిగుడ్డ వేసుకుని కప్పుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు మైదాకి one and half cup sugar తీసుకుంటున్నాను నేను. అందులోకి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని, మనకి మరీ తిక్కు పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, తీగ పాకం కొంచెం తక్కువగా వస్తే సరిపోతుంది. అందులోకి స్ఫటికాన్ని దొరుకుతుంది కదండి, అది కొంచెం యాడ్ చేసాము అంటే మనకి పాకం అనేది క్రిస్టలైజేషన్ అవ్వకుండా అలానే జ్యూసీ జ్యూసీగానే ఉంటుంది పాకం. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది కదా, పాకం పక్కన పెట్టుకుని ఈ చపాతీ ముద్దని మనం ఒక థిన్ లేయర్ చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపించినట్టుగా బాగా పల్చగా ఒత్తుకోండి, అలాగని మరీ పల్చగా కాదు, అలాని మరీ దలసరిగా కూడా కాదు. వీడియో క్లిప్లో చూపిస్తాను చూడండి ఎంత మందం ఒత్తుకోవాలి అనేది. ఇక్కడ చూడండి, ఇలా ఒత్తుకున్న తర్వాత చపాతీలాగా దానిపైన ఒక టేబుల్ స్పూన్ వరకు డాల్డాను వేసుకుని చేతితో మొత్తం చపాతీ మొత్తం అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత పొడి పిండిని జల్లుకోవాలన్నమాట. ఈ స్టెప్ అయితే మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, ఈ స్టెప్ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి కాజా ఇలా చేస్తేనే పొరలు పొరలుగా వస్తుంది. మనం చపాతీని కూడా రోల్ చేసుకునేటప్పుడు టైట్గా రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకుని అంచులకి వాటర్ అనేది అప్లై చేసుకుంటే మనకి అంచులు బాగా స్టిక్ అయిపోతాయి అన్నమాట. ఇలా స్టిక్ అయిన తర్వాత ఈ రోల్ని ఒకసారి చేతితో అదుముకుని మనం నైఫ్తో హాఫ్ ఇంచ్ వరకు ముక్కల్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాటిని చూపుడు వేలతో మధ్యలోకి ఒత్తుకుని వీడియో క్లిప్లో చూపించినట్టుగా చపాతీ కర్రతో నెమ్మదిగా ఒత్తాలి. మీరు అది ఒత్తేసారు అంటే మాత్రం పొరలు పొరలుగా అయితే కాజా రాదనమాట. అప్పుడు మీడియం హీట్ అండి, బాగా హీట్ కాదు, మీడియం హీట్ ఉన్న ఆయిల్లో వేసుకుని కాజాలు పైకి ఇలా తేలిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం కాజాలని డీప్ ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని తీసుకున్న వెంటనే పాకంలో వేసుకుంటే మనకి మడత కాజా అనేది రెడీ అయిపోతుంది. పాకంలో ఒక టూ త్రీ మినిట్స్ ఉంచండి, ఎక్కువసేపు ఉంచినా కూడా కాజాలు మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా ఉండవు అన్నమాట. ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి తీసేసుకున్నామంటే కాజా రెడీ అయిపోతుంది. రెసిపీ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.